సమాజంలో మనం ఆశిస్తున్న మార్పు మన నుంచే ప్రారంభం కావాలని, మనం ముందు ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, చెత్తను సెగ్రిగేట్ చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం అటవీశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్ ఆవరణలో డీసీపీ కరుణాకర్, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి తన తల్లి పేరిట మొక్కలు నాటాలని, తద్వారా ఉష్ణోగ్రతను తగ్గించుకుని పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని కార్యాలయ ఆవరణలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, మనం వినియోగించిన ప్లాస్టిక్ చెత్త సెగ్రిగేట్ చేయాలని కలెక్టర్ సూచించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ స్టాఫ్ పూర్తి స్థాయిలో ఇంటి వద్ద కూడా ప్లాస్టిక్ వాడకం నివారించాలని, చెత్తను సెగ్రిగేట్ చేయాలని, ప్రజలకు మనము ఆశిస్తున్న మార్పు మనం ప్రారంభం కావాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ కలెక్టరేట్ ఆవరణలో ప్లాస్టిక్ ఏరివేత కార్యక్రమంలో అటవీశాఖ అధికారి శివయ్య, అటవీశాఖ సిబ్బంది, జిల్లా అధికారులు, కలెక్టరేట్ కార్యాలయ సిబ్బందితో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
పునర్వినియోగం చేస్తానని మరియు పర్యావరణాన్ని కాపాడటానికి నేను నా వంతు సహాయం చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన ఆఫీసెస్లో ప్లాస్టిక్ వేరే సర్టన్ ప్లాస్టిక్ మనం దాన్ని ఆపలేము, యూజ్ చేయకుండా అవుట్ రేపటి నుంచే మొత్తం జీరో చేయలేము. That is harsh reality అన్నట్టు. సో ఇప్పటి నుంచి what ever మనం ప్లాస్టిక్ వాడుతున్నప్పుడు మనకు అట్లీస్ట్ మన కలెక్టరేట్లో, మన క్యాంపస్ ప్రెమిసెస్లో ఆ ప్లాస్టిక్ కన్జంప్షన్ ఒకటి తక్కువ చేద్దాం. ఈవెన్ వాడిన what ever plastic ఉంటుందో దాన్ని సెగ్రిగేట్ చేసి దాన్ని డిస్పోజ్ చేద్దాం. ఇది that is one task ఈసారి మనం టేకప్ చేద్దాం. ఈ ఈ ఈరోజు that is our commitment, అదొకటి. Second thing what we are requesting ఏంటంటే, మనం ఎవరికో ఏమో చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మన స్టాఫ్ అందరూ మన ఇంటికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కానీ లేకపోతే వేస్ట్ కానీ కరెక్ట్గా డిస్పోజ్ ఆఫ్ అయ్యేటట్టు చూద్దాం. ఈ రెండు two things let us commit on this World Environment Day. So ఈ టూ థింగ్స్ చేస్తే లాట్ ఆఫ్ బెనిఫిట్ చేసిన వాళ్ళు అయితే సొసైటీకి కానీ లేకపోతే ఎన్వైరన్మెంట్కి కానీ, అట్లీస్ట్ వాళ్ళందరూ కాకపోతే at least to our self and our future జనరేషన్కి లాట్ ఆఫ్ బెనిఫిట్ అయినట్టు ఉంటుంది. సో let us commit ఈ బోత్ థింగ్స్. ఒకటి కలెక్టరేట్లో let us do reduce plastic. I'm not saying eliminate చేద్దాం, చేయలేము రేపటికి రేపు, బట్ what ever చేయగలిగినంత చేద్దాం. అండ్ సెకండ్ థింగ్ దాన్ని డిస్పోజ్ ఆఫ్ కరెక్ట్గా అయ్యేటట్టు చూద్దాము. సో మన సైడ్ నుంచి కూడా బిన్స్ అవన్నీ మేము కలెక్టరేట్ నుంచి కూడా మేము అరేంజ్ చేస్తాము. అండ్ సెకండ్ థింగ్, మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీలో కొంత ప్రాపర్గా డిస్పోజ్ అయ్యేటట్టు చూడండి, వీలున్నంత వరకు రెడ్యూస్ చేయగలిగేటట్టు చూడండి.